చ నష్టభర్త్రీ సరాక్షసి భవిష్యతి పురీ లంకా నష్టభర్త్రీ యథంగన. సీతాదేవి అనుకుంటుంది, అతి తొందరలో పుణ్యోత్సవము లేనటువంటిది, ఏ పుణ్యకార్యము, ఏ యజ్ఞము, ఏ దానము, ఏ ధర్మము, ఏ ఆనందము లేనటువంటి స్త్రీలు వైధవ్యంతో ఇక్కడ మిగిలిపోతారు. ఎందుకు? రామబాణము చేత రాక్ష పురుష రాక్షసులందరూ నశించిపోతారు కదా, యుద్ధంలో చచ్చిపోతారు కదా. ఆ తర్వాత రాక్షస స్త్రీలే మిగులుతారు. భర్త లేకపోతే స్త్రీలకి సౌభాగ్యం లేదు కదా, పుణ్యం లేదు కదా, మంచి ఆభరణాలు ధరించలేరు కదా, ఆనందంగా ఉండలేరు కదా. అలా నష్టభర్త్రి యథంగన, భర్తలందరూ మరణించినటువంటి ఆ స్త్రీలే ఈ లంకలో చివరికి మిగిలిపోతారు. అలాంటి లంకని రావణాసురుడు తయారు చేయబోతున్నాడు త్వరలో అని సీతాదేవి మనస్సులో అనుకుంది. పుణ్యోత్సవ సముత్థాచ నష్టభర్త్రి సరాక్షసి భవిష్యతి పురీ లంకా నష్టభర్త్రి యథంగన.